మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తన పదవి పవర్ని అడ్డు పెట్టుకుని అడ్డంగా దోచుకున్నాడు. ఇప్పటికే పెదిరెడ్డి చేసిన అక్రమాలు, ఆక్రమణలన్నీ బయటపడుతున్నాయి. తాజాగా చిత్తూరు జిల్లా బి కొత్తపేట మాజీ తహసీల్దార్ బండారం ప్రైమ్ నైన్ చేతికి చిక్కింది. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం కేసులో రోజుకో ట్విస్ట్ నెలకొంది. ఈ కేసులో రెవెన్యూ అధికారుల బండారం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. జగనన్న కాలనీ పేరిట తొలుత సర్వే నెంబర్ యాభై తొమ్మిదిలో తొమ్మిది వందల డెబ్బై ఆరు ఇళ్లకి మ్యాప్ సిద్ధం చేశారు. అయితే వైసీపీ ఎమ్మెల్యే పెదిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి జోక్యంతో కాలనీ రూపురేఖలు పూర్తిగా అధికారులు మార్చేశారు. సర్వే నెంబర్ యాభై ఎనిమిది బై రెండులో నూట నాలుగు మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. అయితే ఎన్నికలు సమీపించడంతో అధికారులు సర్వే నెంబరు, ఫ్లాట్ నెంబరు లేకుండానే పట్టాల్ని పంపిణీ చేశారు.
అంతే కదా,
उनका कामरेड उनका भी ये गया।
వాడు మళ్ళీ వాడు కూడా మాని మాన్యువల్ రాసినారు అని చెప్పి తెలిసింది వాళ్ళకు కూడా.
మాన్యువలే. భోంచేయండి,
हाँ ना कुछ खा लेगा सर, नहीं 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 खा लेगा ऐसा,
తినేసి తినేసి వస్తుంది,
భోంచేయండి. పయ్యో తినరు ఇక్కడ.
नहीं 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 खा लेगा सर ऐसा।
తిని వచ్చినాం సార్.
వస్తాను వస్తాను.
సార్ మాదైతే ఏం చేయలేదు సార్, మాదేమీ చేయలేదు.
పెట్టియా పెట్టియా సంతకము
పెట్టినంట పెట్టు అంటున్నాడు సార్, చెప్తున్నాడు కదా.
పెట్టు, సంతకం పెడతా.
ఫైల్ తెచ్చినారా
ఆయన సబ్ కలెక్టర్ ర్యాంక్లో వాల్మీకి రిటైర్డ్ అయింది.
ఈ మొత్తం వ్యవహారంలో గతేడాది బి కొత్తపేటలో తహసీల్దార్గా పనిచేసిన రఫీక్ అహ్మద్ నేతృత్వంలో సాగింది. తర్వాత ఆయన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ ఏఓగా బదిలీ అయినా మద్యం, డబ్బు కోసం ప్రభుత్వ భూముల్ని అప్పనంగా పెదిరెడ్డి అనుచరులకు కట్టబెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రైమ్ నైన్ చేతికి చిక్కింది. సర్వే నెంబర్ యాభై ఎనిమిది బై మూడులో తాను చెప్పిన వ్యక్తి పేరు తప్ప మరెవ్వరూ ఉండేందుకు వీలు లేదంటూ కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
యాభై ఎనిమిదిలో మూడు ఉంటే రెండు ఇస్తే సంతకం పెట్టేస్తాను. యాభై ఎనిమిదిలో మూడు ఇచ్చేసిన నేను.
చెప్తాను.
వాళ్ళు ఎవరెవరు వస్తారా యాభై ఎనిమిదిలో మూడు అని గుర్తు పెట్టుకొని నేను ఒక్కరికే ఇలా ఏది మనోడి పేరు చెప్తాడు, అది ఉండాలి, మిగతావన్నీ క్యాన్సిల్ అయిపోవాలి. లక్ష్మీలే
గత మార్చిలో ఉద్యోగ విరమణ పొందిన రఫీక్ అహ్మద్ వ్యవహారంపై రెవెన్యూ అధికారులు దృష్టి సారించినట్లు సమాచారం. ఆయన చెప్పినట్లు రికార్డులు మార్చినా, భూముల్ని ఇతరులకి కట్టబెట్టిన అధికారులపై చర్యలు రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. రఫీక్ అహ్మద్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ అధికారిగా పనిచేస్తూ పలు భూముల రికార్డులు తారుమారు చేసినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి.
వాళ్ళవి ఎంట్రీ కూడా వేయాలంట.
हाँ गाड़ी में।
ఆయనకు బీదోళ్ళకు సహాయం చేసేవాడు సిపిఎం పార్టీ.
ముగ్గురికి ఎస్సీలకే ఇచ్చిన సార్ నేను.
ఏమే అక్కడ మాత్రం తప్పు చేయకూడదు.
ముగ్గురు ఎస్సీలకే ఇచ్చిన.
నేను ఏదో పది రూపాయలు తీసుకున్నా ఇరవై రూపాయలకి ఇచ్చేయి.
పెట్టలే
వాడు విఆర్ఓ సార్ నేను పది రూపాయలు తిన్నాను
బండ్లు ఉన్నాయి.
నేను వాల్మీకి బోయిదొడ్లో ఉండేవాడిని సార్.
సంతకం పెట్టమంటే
నేను కాపురం
బోయ్ బోయిదా?
ఏమే ఏమే ఏమే
బోయి వీధిలోనే నేను ఉండేది కూడా కాపురం.
ఉమ్.
యో వినియా వాడు విఆర్ఓ ఎస్సీ సార్ నేను తినేసిన ఇన్ని కొడతారేమో పెట్టేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెంకటేష్
మీ ఇంటి పేరు ఏంపా?
అన్న, మేము రెడ్డిస్.
ఆ.
మనోహర్ రెడ్డి నా పేరు.
ఆ.
శ్రీకుర్తి.
శ్రీకుర్తి.
నేను ఉండేది వాల్మీకి బజార్లోనే, సొంత
ఆహా.
నేను ఎవరికి ద్రోహం, వాళ్ళ భూమి నేనే ఎందుకు వాళ్ళ జీతం వస్తుంది ఒకటి లక్ష చాలా నాకు.
చాలు సార్.
ఎవరెవరో తింటారు. కానీ కొత్త కోట్లో ఇంకా ఆరు నెలలు రిటైర్డ్గా పోయినా నిజమో అబద్ధమో నీకు తెలీదు, నేను చెప్తా నుండి కన్యాకుమారి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. కానీ అన్యాయం చేయకూడదు, అదొకటి కాల్సింది. మనసులో నాకు ఎంత బలం ఉన్నా నేను చూపించను, అరుస్తా, తిట్టను. అదేదో సిపిఎం ఎందుకు తిట్టా, వీడు తిట్టాను.
ఉంది.
మా జిల్లా కార్యదర్శి ఫోన్ చేసినాడంట సార్కి, ఏందో అన్నాడు అని ఆయన ఫీల్
ఓకే సార్ కా.
నిజము, నిజం, నేను చెప్పేది నిజము.
అయ్యా.
వైసీపీ హయాంలో జరిగిన భూ కబ్జాలపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని నిర్ణయం తీసుకోనుంది. ఇవాళ చంద్రబాబు అధ్యక్షతన జరిగే సమీక్షలో ఓ నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే ఓ కమిటీ వేయాలని రెవెన్యూ శాఖ సీఎంకు ప్రతిపాదించనుంది. మదనపల్లె, మాచర్లలో భూ బాధితులు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, గత ప్రభుత్వం ఏదైతే వైసీపీకి సంబంధించిన నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెద్ద ఎత్తున కూడా భూ కబ్జాలకు పాల్పడ్డారని టీడీపీ వాళ్ళకి సంబంధించిన నేతలైతే ఆరోపిస్తూ ఉన్నారు. గతం నుంచి కూడా ఈ ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ ఆక్రమణలు కానీ భూ కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేకంగా కూడా కమిటీ వేసినట్లే కమిటీ వేయాలి అని చెప్పి ఈ టీడీపీకి సంబంధించిన నేతలైతే పెద్ద ఎత్తున కూడా వాళ్ళు కోరుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ఈ ఏదైతే రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులతో ఆయన సమావేశం అయ్యాడు. ఇక్కడ అసలు ఎంతవరకు కబ్జాలు జరిగినాయి ఏమిటి అనే దాని మీద ఒక క్లారిటీ వచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా ఇక్కడ భూ కబ్జాలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా అని వాళ్ళైతే చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒక కమిటీ వేయాలి, ఆ కమిటీకి సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించాలి, అదేవిధంగా కమిటీలో వచ్చేసి ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ ఆ కమిటీలో ఉండాలి అని అని చెప్పే చెప్పినటువంటి పరిస్థితి అయితే.
అయితే ఏదైతే ఒక్క మదనపల్లిలోనే కాదు, మదనపల్లికి సంబంధించి పెద్ద ఎత్తున బాధితులైతే వందల సంఖ్యలో అక్కడికి రావటం, తమకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గత ఎమ్మెల్యే పూర్తిగా కూడా మంత్రి అయినటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో కూడా కబ్జా చేశారు అని చెప్పి వాళ్ళైతే ఆరోపిస్తూ ఉన్నారు. ఇక మాచర్లకు సంబంధించిన అంశాన్ని కనుక చూసుకున్నట్లయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా వరకు భూముల్ని కబ్జా చేశాడు అని అక్కడ ఉన్నటువంటి కొంతమంది అయితే ఆరోపిస్తున్నారు. అదే కాకుండా కూడా చుక్కల భూమిని ఏదైతే చుక్కల భూమికి సంబంధించి ఉందో ఆ చుక్కల భూమిని పూర్తి స్థాయిలో కూడా వైసీపీకి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాటి మొత్తాన్ని కూడా తమ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకొని దాన్ని కూడా కబ్జా చేశారు అని పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యం. అలాగే ఇక వైజాగ్లో కనుక చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో భూ కబ్జాలు జరిగినట్లుగా కూడా దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అసలు ఎక్కడెక్కడ ఎంత భూమిని కబ్జా చేయడం జరిగింది, అసలు ఏ పరిస్థితుల్లో కబ్జా చేశారు, వాళ్ళని కబ్జా చేయడానికి ప్రధాన కారణం ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిజమైనటువంటి యజమానులను బెదిరించి చేశారా, లేకపోతే వాళ్ళని ఇంకో విధంగా వాళ్ళకి కొంతవరకు డబ్బులు ఇచ్చి బెదిరించడం ద్వారా కాజేశారా పూర్తి స్థాయిలో కూడా, లేకపోతే బెదిరించి వాళ్ళని కాజేశారా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి భావిస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా జగనన్న భూ ఈ భూ సురక్ష అనే పథకం ఏదైతే ఉందో దాన్ని అడ్డు పెట్టుకొని ఏదైతే ఈ చుక్కల భూములు కానీ అదేవిధంగా కూడా ప్రభుత్వానికి సంబంధించిన భూములు, అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి సంబంధించిన భూమిని కనుక ఒక వ్యక్తి దాన్ని దానిలో వ్యవసాయం చేసుకోవటం కానీ లేకపోతే అక్కడే ఉండటం కానీ నివాసం కానీ ఉన్నట్లయితే మాత్రం అతనికి ఆ భూమి చెందే విధంగా కూడా భూ సురక్ష తెలియ చెబుతూ ఉంది. ఈ చట్టం ప్రకారం వాళ్ళకి అందేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఈ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున కూడా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆ భూమి మొత్తాన్ని కూడా వాళ్ళ పేరున పట్టాలుగా ట్రాన్స్ఫర్ చేసి, పట్టాల నుంచి మామూలుగా ట్రాన్స్ఫర్ చేసి దాన్ని వాళ్ళు అతి చౌకగా కొట్టేసినట్లుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరుగుతున్నటువంటి ఏదైతే రెవెన్యూకి సంబంధించి సమా సమావేశ రిజిస్ట్రేషన్, అదే రెవెన్యూకి సంబంధించిన సమావేశం ఏదైతే ఉందో వా దా దా అది మాత్రం చాలా కీలకంగా ఉన్నట్లుగా కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇక్కడ ఏదైతే గత ఐదు సంవత్సరాల నుండి భూ కబ్జాలు జరిగినాయి, ఈ వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూ కబ్జాలు చేశారని ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్న సమావేశం మాత్రం కీలకం కానుంది. ఈ సమావేశం ద్వారా ఏంటంటే ఒక కమిటీని ఏర్పాటు చేయటం, ఆ కమిటీ ద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడెక్కడ భూమికి సంబంధించి కబ్జాలు జరిగినాయి అనే దాని మీద కూడా ఒక విస్తృతమైనటువంటి నెట్వర్క్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఏంటంటే ఎప్పటికప్పుడు ఆ భూ కబ్జాలకు సంబంధించిన అంశాలను ప్రజల ముందుకు పెట్టడం, ఏదైతే ప్ర ఈ భూ కబ్జాలు చేశారో దాన్ని వెకేట్ చేయించి నిజమైనటువంటి హక్కుదారులకు ఇచ్చేటువంటి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది.
Right, thank you Ravikrishna.
మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తన పదవి పవర్ని అడ్డు పెట్టుకుని అడ్డంగా దోచుకున్నాడు. ఇప్పటికే పెద్దిరెడ్డి చేసిన అక్రమాలు, ఆక్రమణలన్నీ బయటపడుతున్నాయి. తాజాగా చిత్తూరు జిల్లా బి కొత్తపేట మాజీ తహసీల్దార్ బండారం ప్రైమ్ నైన్ చేతికి చిక్కింది. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం కేసులో రోజుకో ట్విస్ట్ నెలకొంది. ఈ కేసులో రెవెన్యూ అధికారుల బండారం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. జగనన్న కాలనీ పేరిట తొలుత సర్వే నెంబర్ యాభై తొమ్మిదిలో తొమ్మిది వందల డెబ్బై ఆరు ఇళ్లకు మ్యాప్ సిద్ధం చేశారు. అయితే వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి జోక్యంతో కాలనీ రూపురేఖలు పూర్తిగా అధికారులు మార్చేశారు. సర్వే నెంబర్ యాభై ఎనిమిది బై రెండులో నూట నాలుగు మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. అయితే ఎన్నికలు సమీపించడంతో అధికారులు సర్వే నెంబర్, ఫ్లాట్ నెంబర్ లేకుండానే పట్టాల్ని పంపిణీ చేశారు.
కామ్రేడ్ ఇంకా ఏదైనా.
వాడు మళ్ళీ వాడు కూడా మాని మాన్యువల్ రాసినారు అని చెప్పి తెలిసి.
మాన్యువలే.
ఈ మొత్తం వ్యవహారంలో గతేడాది బి కొత్తపేటలో తహసీల్దార్గా పనిచేసిన రఫీక్ అహ్మద్ నేతృత్వంలో సాగింది. తర్వాత ఆయన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవోగా బదిలీ అయిన మద్యం డబ్బు కోసం ప్రభుత్వ భూముల్ని అప్పనంగా పెద్దిరెడ్డి అనుచరులకు కట్టబెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రైమ్ నైన్ చేతికి చిక్కింది. సర్వే నెంబర్ యాభై ఎనిమిది బై మూడులో తాను చెప్పిన వ్యక్తి పేరు తప్ప మరెవ్వరూ ఉండేందుకు వీలు లేదంటూ కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలివ్వడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. గత మార్చిలో ఉద్యోగ విరమణ పొందిన రఫీక్ అహ్మద్ వ్యవహారంపై రెవెన్యూ అధికారులు దృష్టి సారించినట్లుగా సమాచారం. ఆయన చెప్పినట్లు రికార్డులు మార్చిన, భూముల్ని ఇతరులకు కట్టబెట్టిన అధికారులపై చర్యలు రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. రఫీక్ అహ్మద్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ అధికారిగా పనిచేస్తూ పలు భూముల రికార్డులు తారుమారు చేసినట్లుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి హరిబాబు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. హరిబాబు,
ఆ గాయ thank you Gayatri. B Kothakota మండల తహసీల్దార్గా పనిచేసినటువంటి రఫీక్ అహ్మద్ తన ఉద్యోగం చేసేంత కాలంలో పెద్ద ఎత్తున భూదందాలకు పాల్పడినట్టు ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించాయి. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో ఆయన తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు కొంతమందితో కలిసి మద్యం సేవించి కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు చేస్తున్న ఆదేశాలు జారీ చేస్తూ సర్వే నెంబర్లు తాను సూచించిన సర్వే నెంబర్లు ఒక వ్యక్తి పేరు తప్ప మరెవరికి అక్కడ స్థలాలు కేటాయించకూడదు అని చెప్తుంటూ ఆదేశాలు ఇస్తున్న వీడియో ప్రైమ్ నైన్ చేతికి చెక్కడం చర్చ ఒక చిక్కడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అది ప్రైమ్ నైన్ కొంత ఆరా తీసిన పరిస్థితుల్లో జగనన్న కాలనీల పేరుతోటి రఫీక్ అహ్మద్ వేల కోట్ల రూపాయలు దండుకున్నారని చెప్పిన ఆరోపణలు అయితే పెద్దగా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అలాగే సర్వే నెంబర్ యాభై తొమ్మిది, సర్వే నెంబర్ యాభై ఎనిమిది బార్ రెండు, యాభై ఎనిమిది బార్ మూడు సర్వే నెంబర్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున డబ్బులు దోచుకున్నట్లు ప్రాథమికంగా ఒక ఆధారాలు అయితే కొన్ని దొరికాయి. అలాగే జగనన్న కాలనీ పేరుతో పట్టాలు మంజూరు చేసినప్పటికీ వాటిని మళ్ళీ మార్పిడి చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా నకిలీ పట్టాలు ఆ లబ్ధిదారులకు ఇచ్చి వాటిని ఇచ్చి కోట్ల రూపాయల డబ్బులను అతను సంపాదించినట్లు కూడా కొన్ని నకిలీ పత్రాలు కూడా ఆయన జారీ చేసిన నకిలీ ఆ పట్టాలు కూడా మన ప్రైమ్ నైన్ చేతికి చిక్కడం జరిగింది. ఆ ఈ నెంబర్ ఈ ఈ బీరంగి గ్రామ సమీపంలో ఉన్నటువంటి గయాల భూమికి సంబంధించి పట్టాకు సంబంధించి మంజూరు కూడా ఇప్పుడు రెవెన్యూ శాఖలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పదవి విరమణ పొందిన ఆయన అక్కడ ఉన్నప్పుడే కొన్ని కొంత భూములకు సంబంధించిన రికార్డులు కూడా తారుమారు చేసినట్టు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన మాట్లాడిన వీడియో ఒకటి ప్రైమ్ నైన్ చేతికి రావడంతో ఇప్పుడు రెవెన్యూ శాఖలో ఇది కలకలంగా మారింది. ఆగమేఘాల మీద అధికారులు స్పందించి ఏదైతే రఫీక్ అహ్మద్కు పనిచేసిన కాలంలో బీకొత్తకోట కానీ లేదంటే ఆర్డీఓ కార్యాలయంలో పనిచేసిన వివరాలన్నింటినీ సేకరించి ఏ ఏ భూములను ప్రభుత్వ భూములన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం చేశారో దాని మీద పూర్తి స్థాయిలో నివేదిక తయారు చేయాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఈ ఈ నేపథ్యంలోనే అతనికి సంబంధించిన గతంలో అంటే ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి తహసీల్దార్ను కూడా రఫీక్ అహ్మద్ ప్రభావితం చేసి అతని ద్వారా కొన్ని భూములను కూడా ఇతరులకు పెద్దిరెడ్డి మనుషులకు కట్టబెట్టినట్టు సమాచారం రావడంతో ఇటీవల తనిఖీలు నిర్వహించినటువంటి రెవెన్యూ అధికారులు ఆ విషయాలన్నింటినీ గుర్తించి ఒక నోట్ ఫైల్ అయితే తయారు చేసినట్టు మనకు సమాచారం వచ్చింది. అయితే ఇందులో కీలక పాత్రధారిగా ఉన్నటువంటి రఫీక్ అహ్మద్ మీద మాత్రం అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాముకు ఎలాగైనా న్యాయం చేయాలని చెప్పి గతంలో పనిచేసిన అధికారులు ఇచ్చిన ఆదేశాలన్నీ తాము పాటించామని చెప్పిన వాళ్ళు వాపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Gayatri.
Right, thank you Haribabu.